హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డిస్కవరి ఆఫ్ ఇండియాలో నెహ్రూ హేతుత్వం హేతుత్వం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మతము, పండిట్ నెహ్రూ, డిస్కవరీ ఆఫ్ ఇండియాలో నెహ్రూ. మతం నేడు అనుసరించబడుతున్న తీరు చూస్తే మూఢనమ్మకాలతో, అంధవిశ్వాసాలతో పెనవేసుకొని పోయి ఉంది. జీవిత సమస్యల పట్ల మతం ప్రదర్శించే దృష్టి శాస్త్రీయ విజ్ఞాన దృష్టి కాదు. మహిమలు, మానవాతీత శక్తులు విమర్శనాపూర్వకంగా కానీ తెలివి తక్కువ ధోరణులతో కానీ కూడి ఉన్నాయి. మతం మార్మికవాదంలో అది భౌతికవాదంతో, తత్వశాస్త్రంతో విలీనమైపోతుంది. మానవ శక్తిని, చైతన్యాన్ని ఏవో అస్పష్టమైన అయోమయమైన భావనలతో ముంచెత్తుతుంది. కొన్ని సందర్భాలలో ఏవో అంతర్దృష్టికి దారితీసినట్లు కనబడినప్పటికీ చిత్త విభ్రమానికే దోవ చూపుతుంది. ఆత్మ అనేది ఉందా? మరణం తరువాత పునర్జన్మ అంటూ ఉన్నదా? ఇవి ఏవి నాకు తెలియవు. పూనకాలు, భూతాలు, దెయ్యాలు మున్నగు వాటి గురించి చెప్పబడే విషయాలన్నీ అసందర్భం, అవాస్తవం అని నా అభిప్రాయం. అవన్నీ అమాయక ప్రజలను మోసగించి డబ్బు దోచుకోవడానికి చేసే విషయాలు. మానసిక రుగ్మతలు కలిగిన వారిని, అజ్ఞానంలో ఉన్నవారిని మభ్యపరచడానికి చెప్పే విషయాలు. నిగూఢ విషయాలు, మన బాహ్య జ్ఞానానికి అందని విషయాలు ఉండవచ్చు. అవి ఇంకా పరిశీలించి తేల్చుకోవలసిన విషయాలు కావచ్చు. కానీ అవన్నీ దైవలీలలని, దైవ మహిమలని నేను అనుకోను. దేవుని గురించి, దేవుని మహిమలంటూ చెప్పే వాటిని గురించి నాకు ఏమాత్రం నమ్మకం లేదు. దేవుడు, దేవుని మహిమలు, మానవాతీతమైన ఏదో దివ్యశక్తి ఉన్నదని నేను అనుకోను. అది నమ్మశక్యం కాదు. దేవుడు ఒక విగ్రహంలో ఉన్నాడని అంటే అది నాకు చాలా <laughs> వింతగా ఉంటుంది. అద్వైత వేదాంతం మున్నగు వాటి గురించి నాకు పూర్తిగా అర్థమైనట్లు చెప్పలేను, కానీ అవి మేధాశక్తితో పరిశీలించదగినవని నా నమ్మకం.
వేదాలు సరాసరి దేవుని నోటి నుండే వెలువడ్డాయని చాలామంది హిందువులు భావిస్తారు. ఇది చాలా దురదృష్టకర విషయం. ఎందుకంటే ఇలా భావిస్తే మానవుని యోచన ప్రారంభమైన తొలి రోజుల్లో మానవ మేధస్సు ఏ విధంగా వికసించిందో, దాని విశిష్ట పరిణామం ఏమిటో మనం గ్రహించలేం. విద్ తెలుసుకొనుట అను పదం నుండి వేదం అను మాట పుట్టింది. వేదం అంటే ఆనాటి ప్రజలు గ్రహించిన జ్ఞాన సముదాయం. అందులో శ్లోకాలు, ప్రార్థనలు, బలిపశువులు, మహిమలు, మంత్రాలు, ప్రకృతి సౌందర్యాల గురించిన కవితలు ఎన్నో ఉన్నాయి. అందులో దైవభావన లేదు. జీవనశక్తి, జీవితం పట్ల గాఢ అనురక్తి, ఆసక్తి అందులో వెల్లివిరుస్తూ కనపడతాయి. ప్రాచీన వేదకాల ఆర్యులు ఆత్మ ఉందా లేదా అన్న విషయం అంతగా పట్టించుకోలేదు. మరణానంతరం పరలోక జీవితం గురించి చాలా అస్పష్టమైన భావనలు ఉండేవి. క్రమంగా భగవంతుడొకడు ఉన్నాడనే భావం ఏర్పడింది. ఆ తరువాత జీవాత్మ పరమాత్మ రెండూ ఒక్కటే అనే భావం, అద్వైత భావం ఏర్పడ్డాయి. మానవుని యోచన అనేక కొత్త విషయాలపై ప్రసరించింది. ప్రకృతి రహస్యాల అన్వేషణ కొనసాగింది. వందలాది సంవత్సరాల క్రమ పరిణామంలో అది సాగింది. వేదాల ఆఖరు దశలో వేదాంతం అంతం ఆఖరు దశ వచ్చింది. అదే ఉపనిషత్తుల తాత్విక చర్చ. వేదాలలో ఉన్నది అప్పటి కాలం నాటి మానవుడి ప్రాథమిక విజ్ఞానమే. దీనిని మరింత ఉన్నత స్థాయికి తీసుకొని పోయే ప్రయత్నమే ఉపనిషత్తుల లక్ష్యం, సారాంశం. మత దృష్ట్యా కాక తాత్విక చింతన దృష్ట్యా ఆధ్యాత్మిక విషయాల పరిశీలనకు ఉపనిషత్తులు పూనుకున్నాయి. మతం చెప్పే మూఢనమ్మకాలను, మూఢభక్తిని పారద్రోలి బలమైన వాదోపవాదాల ద్వారా హేతువాద పూర్వరంగంలో సత్యాన్వేషణకు పూనుకోవడమే తాత్విక చర్చకు, చింతనకు ప్రధాన లక్షణం. అయితే ఉపనిషత్ చర్చలు, వాదోపవాదాలు ఆనాటి సమాజంలో కొద్దిమంది విద్యా విజ్ఞానాలు కలిగిన వారికే పరిమితమైపోయాయి. సామాన్య ప్రజానీకానికి కొన్ని వందల సంవత్సరాలు సాగిన ఉపనిషత్ తాత్విక చర్చలకు మధ్య ఎంతో అగాధం ఉండిపోయింది. అంతేకాక ఉపనిషత్తుల్లోని తాత్విక సిద్ధాంతాలు ఆనాటి సామాజిక జీవితాన్ని స్పృశించలేదు అంటూ డిస్కవరి ఆఫ్ ఇండియాలో నెహ్రూ పేర్కొన్న అంశం అది.
ఆ విధంగా మతము పండిట్ నెహ్రూ అనేటువంటి విషయంలో డిస్కవరీ ఆఫ్ ఇండియాలో నెహ్రూ హేతుత్వం అనే అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ఆలోచించండి. ధన్యవాదాలు.